అందరికీ శనార్థులు, నేను మీ మానస. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటెంకా వార్తలలో పోదాం. బూతులు మాట్లాడుతున్న పోలీసు చెయ్యాలంట ఖచ్చితంగా సస్పెండ్. ముఖ్యమంత్రికి ముడుపులు అందినాయంట, గందుకే డ్రగ్స్ దందా జోరుగా నడుస్తుందంట. congress వాళ్ళే అభివృద్ధి చేసిర్రు, 10 ఏళ్ళు మీరేం చేసిర్రు? కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్. కానీ అందరు పోలీసోళ్ళు కాదుల్లో, కొందరైతే వేరే తిరగా ఉంటారుల్లో గీ పోలీస్ ఆయన లెక్క. అగో ఆడలతోనే ఎట్లా మాట్లాడాలో కూడా తెలియకుండా ఎట్లా పోలీస్ అయిండు కావచ్చు. ముందుగాలనైతే ఈ పోలీసు ఏం మాట్లాడుతుండ్రో ఇనుర్రి.
తోయండి, మీరు తోయండి. తోయండి, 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 తోయండి. కొడతారా? కొట్టండి. కొట్టండి, కొట్టండి పని, లేకపోతే కొట్టండి, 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 లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి?
పోలీసు వాళ్ళు అంటే అందరికి ఆదర్శవంతంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ముఖ్యంగా ఆడోళ్ళకైతే ధైర్యంగా ఉండాలి. చట్టానికి లోబడే పోలీస్ అయినా, నాయకుడైనా, సామాన్యమైన మనిషి అయినా చట్టానికి లోబడే పనిచేయాలి. కానీ గీ ముచ్చట తెలియ ఉన్నట్టుంది గీ విజయవాడ అజిత్ సింగ్ నగర్లో ఉండే పోలీసు వాళ్ళకు. ఇక్కడ వినాయకుని తీసుకుపోతుంటే ఇక పాటలు పెట్టుకొని భక్తితోని పోతుంటారు కదా, అవి గాలమీడికి కయ్యాని కాలు దువ్విండు విజయవాడ అజిత్ సింగ్ నగర్లో ఉండే సిఐ. ఇక డీజే బంద్ చేయాలని చెప్పేసి చిన్న ఎమ్మెల్యే గొడవ అయింది. ఇక గొడవ దగ్గర దగ్గర పెద్దగానే అయింది అనుకో రాదురి. ఇక పక్కనున్న బీజేపీ మహిళ ఆమె ఏదో అన్నట్టు ఉన్నది, ఏమని మీరు ఎప్పుడు చూడు నెగిటివ్గానే మాట్లాడతారని. అవు ఏం పీక్తావు ఇక అని చెప్పేసి ఇక ఎట్లా మాట్లాడుతుండే మీరేమన్నారు నేను చెప్పను. కానీ
2-3 కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు బయట వాళ్ళు. 100% చేస్తారు, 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 చేస్తారు. మీరే చూసాం కాబట్టి చెప్తున్నాం.
ఏం చూసావు? బొచ్చు చూసావు?
అదే మరి.
సార్, బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చు గిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు, ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
ఆయన ఎస్ఐ అంట, దుర్గా మహేశ్వరరావు ఆయన పేరు. అగో ఎట్లా మాట్లాడుతున్నారా, మొత్తం ఐదుగురు వచ్చిరాట. ఐదుగురు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారు. గిట్లా బహిరంగంగా పబ్లిక్ ఉన్నదని చూడకుండా కూడా ఆడోళ్ళని అట్లా మాట్లాడుతున్నారు అంటే ఇక లోపలికి పోతే ఎట్లుంటుందో సినిమా మనకు అర్థమయ్యే ఉంటది. కానీ ఈ ముచ్చట తెలుసున్న ఎస్ఐ దుర్గా మహేశ్వరరావును విఆర్కి అటాచ్ చేసిరట విజయవాడ కమిషనరు. ఒంటి మీద కాకి డ్రెస్ ఉంటే ఎట్లా పడితే అట్నే మాట్లాడితే నడుతుంది, ఎవరిని ఏమన్నా నడుతుంది అనుకుంటారో ఏమో పోన్రి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. అరే లోకల్ నుండే గూండాలను రౌడీలను గిట్లా మాట్లాడేటోళ్ళని అరెస్ట్ చేయాల్సిన వాళ్ళే మహిళను చూడకుండా గిట్లా మాట్లాడుతుంటే ఇక పోలీసు వాళ్ళకు జనానికి ఏం తేడా ఉంటుంది చెప్పుర్రి. పోలీసు వాళ్ళకు స్వేచ్ఛగా పోయి ఇంకో మహిళ కంప్లైంట్ చేయగలుగుతుందా? ఇటువంటి పోలీస్ ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆడున్న పబ్లిక్ కోరుతున్నారు. ఇక చూడాలా మరి కతిమ ముచ్చట ఏమైతుందో. పోలీసోళ్ళు పోలీసోళ్ళు అని చెప్పేసి సపడిగా కూకుంటారో లేదో ఒక మహిళను అట్లా మాట్లాడొద్దు అని చెప్పేసి చర్యలు తీసుకుంటారో చూడాలి ముందు ముందు.
మీ దగ్గరకు వచ్చిన 2-3 కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు బయట వాళ్ళు. 100% చేస్తారు, చేస్తారు, చేస్తారు. చూసాం కాబట్టి చెప్తున్నాం.
ఏం చూసావు? బొచ్చు చూసావు?
అదే మరి.
సార్ బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడవాళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు.
అబ్బో ఏడ నుంచి మోపారు కావచ్చు గీ బడవగాళ్ళు. పట్నంలో మోపారు, హైదరాబాద్లో మొత్తం గబ్బు గబ్బు పట్టించిర్రు. మరి మన పట్నంలో గింతగానం దంద నడుస్తుంటే ఇక్కడున్న పోలీసోళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నట్టు? ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది కదా హోంమంత్రి శాఖ, మరి గా సార్ ఏం చేస్తున్నారు అంటారా? ఇనుర్రి మీరు కూడా.
ఊరిని ఈడున్న పోలీసు వాళ్ళంతా ఏం చేస్తున్నట్టు, ఇంటెలిజెన్స్ ఏం చేస్తున్నట్టు, వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు? కనీసం మహారాష్ట్ర నుంచి పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ రైడ్ చేసేదాకా కూడా వీళ్ళకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదంట కదా. మొన్న చెర్లపల్లి కాడ డ్రగ్స్ గుట్టురట్టు అయింది కదా. హైదరాబాద్ ఒక కంపెనీ రోజువారీగా కూలీ చేస్తున్న వాళ్ళు దాని మీద ముంబై పోలీసు వాళ్ళు వచ్చి రైడ్ చేసిరు కదా. కానిస్టేబుల్ కూల్ అయిన లెక్క పంపి అందులో మొత్తం ఏం తయారైతుంది పక్క ఇన్ఫర్మేషన్ తోని చెర్లపల్లిలో ఉండే వాగ్దేవి ల్యాబ్ల మెరుపు దాడులు చేసిరు ముంబై పోలీసు వాళ్ళు. ప్రధాన నిందితునిగా లెక్క శ్రీనివాసును, విజయ్ ఓలేటిని, తానాజీ పట్వారిని అరెస్ట్ చేసిర్రు. దగ్గర దగ్గర 12,000 కోట్ల డ్రగ్స్ దందాట. ఇక ఈ ముచ్చట మీద నాకు డౌట్ కొడుతుంది రేవంత్ రెడ్డికి, తర్వాత ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్లకు ఏమన్నా ముడుపులు అందినట్టున్నాయి, లేకపోతే మహారాష్ట్ర నుంచి పోలీసు వాళ్ళు నెలల తరబడి కార్మికుల లెక్క పనిచేసి 12,000 కోట్ల డ్రగ్స్ దందాన్ని పట్టుకుంటుంటే cm revanth reddy ఏం చేస్తున్నట్టు, హోంశాఖ ఏం చేస్తున్నట్టు, లీగల్ టీం ఏం చేస్తున్నట్టు, హైడ్రా టీం ఏం చేస్తున్నట్టు, వీళ్ళకి ముడుపులు అందుతున్నాయా లేకపోతే వీళ్ళు ఎవరైతే రీట్వీట్లు పెట్టిర్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి తర్వాత ఈడ గణేష్ నిమజ్జనాలు అవుతుండే కదా, ఆడ మొత్తం kcr పేర్లు వినబడుతున్నాయి అని చెప్పేసి అవిటి మైకులు గుంజుకునే పని మీద ఉన్నారు. అసలు తీసి పెట్టిర్రు లేకపోతే వాళ్ళకి ముడుపులు అన్న అందియాలి అని చెప్పేసి అరుచుకొత్తాండు ktr సారు.
నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నీకు అసలు సిగ్గుందా? మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ నెలల తరబడి ఆ కంపెనీలో కూలీలుగా చేరి, కార్మికులుగా చేరి నెలల తరబడి పరిశోధించి చివరికి అది డ్రగ్స్ అని తెలుసుకున్న తర్వాత, నిర్ధారించుకున్న తర్వాత నీకు ఖబర్ లేకుండా, నీ పోలీసు వాళ్ళకు ఖబర్ లేకుండా, నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుప్పగూలిపోయి వాళ్ళు వచ్చి దాడి చేసి, మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి హైదరాబాద్లోని చర్లపల్లిలో దాడి చేసి 12,000 కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారు. నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నీకేమైనా ముడుపులు ముట్టినాయి ఇలా? 12,000 కోట్లు 21 నెలల నుంచి ఏం చేస్తున్నావు? నీ ఈగలు ఏం చేస్తుంది? నీ హైడ్రా ఏం చేస్తుంది? నీ హోంమంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది? నీ పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ముడుపులు తీసుకోవడంలో బిజీగా ఉన్నారా? ఎట్లా హైదరాబాద్లోని చెర్లపల్లిలో 12,000 కోట్లు, ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద డ్రగ్స్ ఇప్పటిదాకా దొరికింది. ఇదివరకు ఒకసారి గుజరాత్లో దొరికింది 21,000 కోట్లు, ఇప్పుడు రెండోసారి 12,000 కోట్లు. సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే మన పోలీసులు ఖబర్ కూడా లేదు. మహారాష్ట్ర పోలీసులు వచ్చి దాడి చేసేదాకా మన పోలీసులకు ఖబర్ కూడా లేదు. ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందినాయి అనేది నా అనుమానం. అందుకే చూసి చూడనట్టు వేయండేమో, లేదా ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడేమో. ఏది ఎవడు రీట్వీట్ అవుతుండో అని మీద కేసు పెట్టుర్రి, ఎవడు పోస్ట్ పెడుతుండో అని అర్జెంట్ లోపల ఏండ్రి, లేదా గణేష్ కాడ పోయి కొద్దిగా స్టంట్ కొట్టినట్టు చేద్దాం, ఆడ kcr పాటలు బాగా పెడుతుర్రు, పోలీసు వాళ్ళు డీజే బాక్సులు గుంజుకోవాలి, యాంప్లిఫైర్లు గుంజుకోవాలి. గదే పని ఏమున్నది ఇవాళ పోలీసులకు రాష్ట్రంలో పని పాపం.
దేశంలోనే రెండో పెద్దదాట డ్రగ్స్ కంపెనీ. ఎప్పుడు పెట్టి పాడయ్యరో ఏం చేసిరో గానీ మొత్తం మీద అయితే పోలీసు వాళ్ళు మెరుపు దాడులు చేసి పట్టుకొని పోయిర్రు. ఇగో చూసిన ఆరుల్లా ఈ డ్రగ్స్ దందా ఎట్లా పాడ ఎట్లా విస్తరిస్తున్నదో. పోలీసు వాళ్ళు జర ఇంకా ఏడేడు ఉన్నాయో అన్ని దొరకబట్టి ఎమ్మటే మూసేయరనబట్టిర్రు గీ ముచ్చటెరికైనా పబ్లిక్.
60 ఏళ్ళు పాలించిన congress వాళ్ళ చేసిరట అభివృద్ధి అంతా. మరి 10 ఏళ్ళు kcr ఏం చేయలేదంట. congress సర్కారు ముగ్గు పోస్తే brs వాళ్ళు కట్టిరంట. కానీ ఇప్పుడు అట్లా కాదు, ముంబై ఢిల్లీతో పోటీ పడేటట్టు చేస్తారట మన ముఖ్యమంత్రి సారు. హైదరాబాద్ను ప్రపంచ పటంలో పెడతారట. చూడుర్రి ఇంకేం చెప్తుండో.
10 ఏళ్ళ kcr అధికారంలో ఉన్నాడు కానీ మూసి ప్రక్షాళన ఎందుకు చేయలేదు? మూసి ప్రక్షాళన మీద కనీసం ఆలోచన కూడా చేయలేదు. కాళేశ్వరం ఒకటి అని కట్టిండు, అది కూలేశ్వరం అయిపోయింది, అది ఎక్కడికక్కడికి కూలిపోవట్టే, పగులు పట్టవట్టే. ఇక శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారానే గోదావరి నీళ్లు అంతో ఎంతో మన తెలంగాణకు వస్తున్నాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టును వాళ్ళ తాతో ముత్తాతో కట్టలేదు, అప్పుడున్న congress సర్కారులే కట్టిండు. ఆయనకు తాటి చెట్టు అంతా విరిగినా కూడా ఆయనకు మోకాల్లో ఉంది మెదడు అనవట్టిండు. మల్లన్న సాగర్ ముచ్చటకొస్తే అది 2008లోనే వైఎస్ఆర్ ప్రారంభించిండు. వీళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉండి కూడా ఏం చేయలేదు అన్నట్టు మొత్తం మా congress సర్కారులే చేసిండు అన్నట్టు మాట్లాడుకొస్తుండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు.
ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవ తాటికాయ అంత కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అది కుప్పగూలిపోయింది. కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు. ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లే మూలం.
అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాదు నగరానికి మనం ఈరోజు తరలిస్తున్నాం. ఆ సంగతి మర్చిపోయి ఈరోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు. మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు 2008-9లో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా? ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణహిత చేవెళ్ళని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ చేసిన అన్యాయం కాదా? ఆనాడు చేవెళ్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు congress party చేసిన ప్రణాళిక కాదా?
10 ఏళ్ళుండి మూసి ప్రక్షాళన చేయలేదు. గేట్వే ఆఫ్ ఢిల్లీ తర్వాత గేట్వే ఆఫ్ ముంబై లెక్క హైదరాబాద్ కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. అక్కడ అభివృద్ధి ఇట్లా ఇక్కడ కూడా జరగాలన్నట్టు చూస్తున్నాం. 3 నెలల్లో హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా తీర్చిదిద్దుతాం. అప్పుడు వైఎస్ఆర్ కనుక ఓఆర్ఆర్ కట్టకపోతే ఈ నగరం ఇంత అభివృద్ధి చెందేదా? నాడు సీఎంలు ప్రణాళికలు చేశారు కాబట్టి ఇప్పుడు ఇట్లా అభివృద్ధి అయింది. అది kcr సార్ ఆయన డబ్బాలు వేసుకుంటున్నాడు అంతే తప్ప తెలంగాణను కావచ్చు హైదరాబాద్ను కావచ్చు అభివృద్ధి చేసిందంతా congress సర్కారే. మళ్ళీ మేము వచ్చిన తర్వాతనే అంతో ఇంతో మళ్ళా గేట్వే ఆఫ్ ఢిల్లీ లెక్క కావచ్చు ముంబై లెక్క హైదరాబాద్ కూడా తీర్చిదిద్దుతామని చెప్పేసి హైదరాబాద్ నగరం గురించి మాట్లాడుకుంటూ వస్తాడు రేవంత్ రెడ్డి సారు.
10 ఏళ్ళు kcr అధికారంలో ఉన్నాడు. ఎందుకో ఈ మూసీ నది ప్రక్షాళన చెయ్యాలనే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఈరోజు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ను బాగు చెయ్యాలి, మూసీ నది మీద మనం ఎలివేటెడ్ కారిడార్లు కట్టాలి అని ఎందుకు ఆలోచన చేయలే? అందుకే ఈరోజు బుద్వేల్ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన హబ్గా మనం ఈరోజు అభివృద్ధి చేయాలనుకున్నాం. గేట్వే ఆఫ్ ఢిల్లీ, ఈరోజు గేట్వే ఆఫ్ ముంబై ఉన్నది, హైదరాబాద్ కూడా గేట్వే ఆఫ్ హైదరాబాద్ కింద ఈరోజు ప్రణాళికలు మనం సిద్ధం చేసుకున్నాం. 3 నెలల్లో ఈ నగరాన్ని ప్రపంచ స్థాయిలో పోటీ పడే నగరంగా మనం తీర్చిదిద్దుకుంటాం. అందుకే ఈరోజు ఈ అభివృద్ధిలో కలిసి రాండి, హైదరాబాదు నగర నిర్మాణంలో మీరు భాగస్వాములు కాండి. ఈ రోజు ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టకపోయింటే ఈ నగరం ఇంత అభివృద్ధి చెందుతుండేనా? ఆనాడు IT కంపెనీలు తేకపోయింటే, ఫార్మా కంపెనీలు తేకపోయింటే ఇన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తుండేనా? ఇవాళ ప్రపంచ చిత్రపటంలో హైదరాబాదు నగరానికి గుర్తింపు వస్తుండేనా? ఇవన్నీ ఆనాటి ముఖ్యమంత్రులు ప్రణాళికలు చేసిండ్రు కాబట్టే ఈరోజు మన నగరానికి ఒక గొప్ప పేరు వచ్చింది.
గతంలో kcr కూడా చెప్పిండు డల్లాసుని చేస్తా, తర్వాత అమెరికన్ చేస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పిండు. కానీ ముందుగాల మీరు గేట్వే ఆఫ్ ఢిల్లీయో తర్వాత ముంబైనో తర్వాత చేద్దరు కానీ 6 గ్యారెంటీలు ఇస్తామన్నారు. 6 గ్యారెంటీలు అయితే ఇయ్యమని చెప్పేసి పబ్లిక్ అడుగుతున్నారు. 6 గ్యారెంటీలను అటకెక్కించి ఇట్లా చెప్తున్నాను వచ్చిర్రు గీ ముచ్చటరికైనా పబ్లిక్.
ఇగో గివ్వుల్లా barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.